సంగంలో పెన్నా నదిలోకి 3 పెద్ద బోట్లు కొట్టుకొచ్చాయి. ఇసుక రీచ్లో ఇసుక తవ్వకం కోసం తీసుకొచ్చిన బోట్లు తుఫాన్ నేపథ్యంలో నిలపడం కోసం పక్కనే ఉన్న వంతెనకు కట్టేశారు. వేగంగా వచ్చే వరద ప్రవాహానికి తాడుతో పాటు తెంచుకొని పెన్నా నదిలోకి కొట్టుకొచ్చాయి. ఆనకట్ట వద్ద ఇరుక్కోవడంతో బ్యారేజీకి పెద్ద ప్రమాదం తప్పింది. అధికారులు స్పందించి త్వరితగతిన చర్యలు తీసుకుని బోట్లు తొలగించకపోతే బ్యారేజీకి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.